Hi friends, ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అలాగనే షేర్ కూడా చేయండి. ఈరోజు అప్డేట్ ఏంటంటే, రాష్ట్ర గవర్నమెంట్ కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవడానికి డేట్ అయితే ఫిక్స్ చేసింది. డిసెంబర్ 2 నుండి కొత్త రేషన్ కార్డులు అనేవి అప్లై చేసుకోవచ్చు. కొత్త రేషన్ అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ముందుగా Aadhaar card, caste certificate, income certificate. ఇది కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి పల్లెటూరులో కానీ 1,00,000 రూపాయలకి ఆదాయం మించకూడదు ఒక సంవత్సరానికి. సిటీల్లో అయితే 1.5 లక్షలకి ఆదాయం మించకూడదు. అట్లానే గ్రేటెడ్ సిటీస్ ఉంటాయి, అక్కడైతే 2 lakhs ఆదాయం అనేది మించకూడదు. అయితే ఈ రేషన్ కార్డు అనేది వైట్ రేషన్ కార్డు. ఎక్కువగా చాలా మంది 100కి 90% వైట్ రేషన్ కార్డులే తీసుకుంటారు. కాబట్టి 5 రకాల రేషన్ కార్డులు ఉన్నాయి, కానీ మనం ఎక్కువ మంది అప్లై చేసుకున్న రేషన్ కార్డు గురించి మాట్లాడుకుందాం. ఇది వైట్ రేషన్ కార్డు. ఈ వైట్ రేషన్ కార్డుకి ఎక్కువ మంది అప్లై చేసుకుంటారు కాబట్టి దీని గురించే మాట్లాడుకుందాం మనం. ఈ రేషన్ కార్డుకి ముందుగా మీరు అప్లై చేసుకోవడానికి ముందే caste certificate, income certificate apply చేసుకోండి. ఎందుకంటే క్యాస్ట్ ఇన్కమ్ లేకపోతే రేషన్ కార్డుకి అనర్హులు. రేషన్ కార్డు ఉండటం వల్ల ఉపయోగాలు ఏంటంటే, రేషన్ కార్డు ఉండటం వల్ల గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి అన్నిటికీ సబ్సిడీ రూపంలో లభిస్తుంది కాబట్టి రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరు తీసుకోండి. అంతేకాకుండా రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అప్లై చేసుకోండి. రేపు ఏమైనా హౌసింగ్ స్కీమ్స్లో కానీ తప్పనిసరిగా రేషన్ కార్డు కావాలి. హౌస్ స్కీమ్ కావాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు అడుగుతారు కాబట్టి ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోండి. దీంట్లో అంతేకాకుండా ఆల్రెడీ రేషన్ కార్డు ఉండి కొంతమంది పిల్లలు యాడ్ చేసి ఉంటారు. సో వాళ్ళకి పిల్లలు యాడ్ చేయాలంటే పిల్లల యొక్క date of birth certificate, Aadhaar card ఒకటి, ఈ రెండు తీసుకొని సచివాలయం దగ్గరికి వెళ్తే వాళ్ళు మా పాత రేషన్ కార్డులో పిల్లల పేర్లని యాడ్ చేసే ప్రోగ్రామ్ కూడా ఉంది. సో అంతేకాకుండా మీ రేషన్ కార్డులో ఏమన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా ఇప్పుడు డిసెంబర్ 2 కాడ నుంచి చేసుకోవచ్చు. యాడింగ్ కానీ, డిలీట్ చేయడం కానీ, మరి కొత్త రేషన్ కార్డులు కానీ, ఇలా అన్ని రకాలుగా రేపు డిసెంబర్ 2 నుంచి కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతుంది. అంతేకాకుండా ఇప్పుడున్న రేషన్ కార్డులు అన్నింటినీ కూడా మార్చి, అంటే ఇప్పుడున్న రేషన్ కార్డులు ఆ కలర్ కోడింగ్ అని అంతా మార్చి కొత్త రేషన్ కార్డులు అప్డేట్ చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వబోతుంది. దీంట్లో లబ్ధిదారుడు ఎటువంటి మనీ అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళు మాత్రం నాకు తెలిసి మనీ అనేది అప్లై చేయాల్సి వస్తుంది. సో కాబట్టి అంత మనీయే లేదు, నాకు తెలిసి ఒక 100 రూపాయలు 50 రూపాయలు చలానా కట్టాల్సి వస్తుంది. సో ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. డిసెంబర్ 2 నుంచి రెడీగా ఉండండి. క్యాస్ట్ ఇన్కమ్ తప్పనిసరిగా అప్లై చేసుకోండి. డిసెంబర్ 2 నుంచి ఈ అప్డేట్ అనేది మీ అందరికీ ప్రతి ఒక్క సచివాలయంలో రాబోతుంది. Okay friends, thank you.